హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? ముందు వ్లాగ్లో మేమైతే కుర్వపూర్కి అయితే వచ్చేసాం కదా. కుర్వపూర్ అంతా చూపించేశాను కదా. ఇప్పుడు కుర్వపూర్లో మేము నైట్ అయితే స్టే చేయబోతున్నాము. ఇక్కడ మీకు ఒకటి చెప్పాలి, ఇక్కడ హోమం జరుగుతుంది కదా, ఇది 24 అవర్స్ ఇలానే జరుగుతుంది. అండ్ అక్కడ పక్కన మైక్లో ఇద్దరు అంటున్నారు, దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర అని అది కూడా కంటిన్యూస్గా అంటూనే ఉంటారు మైక్లో. హోమం కూడా 24 అవర్స్ ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, సో కుర్వపూర్లో మేమైతే స్టే చేస్తున్నాం నైట్. సో కుర్వపూర్లో ఇదే మా రూమ్. మా రూమ్ టూర్ అయితే చూపిస్తున్నాను మీకు, చూడండి. బాగుంది రూమ్. ఏసీ రూమ్ తీసుకున్నాం మేము. ఇక్కడ అంతా చలేం లేదు, సో అందుకనే ఏసీ రూమ్ అయితే తీసుకున్నాము. ఇదంతా కింగ్ సైజ్ బెడ్ అయితే ఇచ్చారు వాళ్ళే, చెద్దర్లు అయితే ప్రొవైడ్ చేశారు ఏసీ. అండ్ ఇక్కడైతే బాత్రూమ్స్, ఇలా బాత్రూమ్ స్టూల్ ఇలా అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం తెచ్చుకున్న సామాన్ అన్ని ఇక్కడ పెట్టుకోవడానికి సెల్ఫ్స్ ఇచ్చారు. అండ్ 2 చైర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ ఒక మిర్రర్, ఇక్కడ రెడీ కావడానికి ఒక మిర్రర్ అయితే ఇచ్చారు. సో ఇక్కడ హ్యాంగర్, అన్ని బట్టలు తలిగేసుకోవడానికి ఒక హ్యాంగర్ ఇచ్చారు. అండ్ చుట్టూ చూడండి ఒకసారి, చుట్టూ అయితే ఇక్కడ టైల్స్ ఇచ్చారు. చాలా బాగా నచ్చింది నాకైతే ఇక్కడ. సో వాల్స్కి అయితే మొత్తం టైల్సే ఉన్నాయి. సో చాలా బాగా నచ్చింది నాకు ఈ రూమ్ అయితే. సో చాలా బాగుంది. ఇక్కడ వెదర్ కూడా చాలా మాకైతే చాలా సహకరించింది.
హాయ్ చెప్పండి. స్మైలు.
హాయ్. సో ఇదే మేము ఉండబోతున్న రూమ్.
మా రూమ్ చూసేశారు కదా. ఆ రూమ్లో నైట్ అంతా స్టే చేసిన తర్వాత మాకు మార్నింగ్ 4కి అయితే లేచాము. 4కి లేచి 4:30 వరకు వెళ్దామని, temple కి వెళ్దామని డిసైడ్ అయ్యాము. ఇక్కడ మా ఫ్రెండ్స్ ఫ్యామిలీ అయితే ఆల్రెడీ రెడీ అయిపోయి కిందికి కూడా వెళ్ళిపోయారు. సో మాకు కొంచెం పిల్లలు ఉన్నారు కదా, కొంచెం లేట్ అయిపోయింది. సో 4:30కి అలా బయలుదేరాము. ఇక్కడ రూమ్స్ దగ్గర దత్తాత్రేయ స్వామి temple ఉంటుంది కదా, అక్కడ దర్శనం చేసుకొని అయితే మేము బయలుదేరాము ఇక్కడ temple కి. అరే అంత పొద్దున ఎందుకు వెళ్తున్నారు అనుకోవచ్చు. సో మార్నింగ్ మార్నింగ్ అభిషేకం ఉంటుంది కదా, 4:30కి అలా వెళ్తే అభిషేకం చేస్తారు కదా అని చెప్పేసి మేము మార్నింగే బయలుదేరేసాము. 4కి లేచేసి 4:30కి అంతా రెడీ అయిపోయి 4:30కి అయితే బయలుదేరాము temple కి. సో అనుకుంటారు కావచ్చు బోట్స్ ఉంటాయా అంత మార్నింగ్ అని అనుకుంటారు కావచ్చు. మనం ఎప్పుడు వెళ్ళినా కానీ వాళ్ళు బోట్స్ అయితే అవైలబుల్గానే ఉంటాయండి. సో మేము ఆ బోట్స్ దగ్గరికి అయితే కార్లో వెళ్తున్నాము. మళ్ళీ అక్కడ అంత దూరం నడవడం ఎందుకని చెప్పేసి, కొంచెం దూరమే ఉంటుంది బట్ నడవడం ఎందుకని చెప్పేసి మేము కార్లో అయితే వెళ్తున్నాము. సో ఆల్మోస్ట్ 4:30 అయిపోయింది బయలుదేరేసరికి. సో కార్లో అక్కడ బోట్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాం ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఈ temple చాలా ఫేమస్ అని చెప్పాను కదా. ఇక్కడ మనం అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయంట. సో చాలా బాగుంది temple కూడా అండ్ చాలా పవర్ఫుల్. సో పిఠాపురంలో వెలిసి అండ్ దత్తాత్రేయ స్వామి ఇక్కడ వచ్చి సమాధి అయ్యాడంట కుర్వపూర్లో. బట్ ఇక్కడ డైలీ అన్నదానం అయితే జరుగుతుంది, అన్నదానం జరుగుతుంది. అండ్ మార్నింగ్ మనకు టిఫిన్ కూడా ప్రొవైడ్ చేస్తారు వాళ్ళే. అండ్ ఫుడ్ కూడా అన్నదానం కూడా ప్రొవైడ్ చేస్తారు వాళ్ళే. చాలా బాగుంది temple అయితే. నాకు ఇక్కడ ఈ ప్రదేశం అయితే నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడ మనుషులు కూడా వే ఆఫ్ రిసీవింగ్ మనుషుల్ని కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. మనం ఎంత కొత్త అయినా కానీ చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు. సో అది నాకైతే చాలా బాగా నచ్చింది. ఇది తెలంగాణ అండ్ కర్ణాటక బార్డర్లో ఉంటుంది. temple అయితే చాలా బాగుంది. నాకైతే ఇక్కడ చాలా బాగా నచ్చింది. సో ఎప్పుడైనా కర్ణాటక సైడ్ వస్తే కనుక కంపల్సరీ ఈ టెంపుల్ని అయితే దర్శించుకోండి. అనుకున్న కోరికలు అయితే నెరవేరుతాయంట. సో చూడాలి, ఇక మేమైతే చూడాలి. ఈ టెంపుల్లో మేము ఒక కోరిక అయితే అనుకున్నాం, నెరవేరితే మళ్ళీ తప్పకుండా వస్తాము టెంపుల్కి. నేను అనుకునేదాన్ని ఈ టెంపుల్కి ఎవరు వస్తారు లే అని అనుకునేదాన్ని. బట్ చాలా వస్తున్నారు, చాలా ప్రజలైతే వస్తున్నారు. పూణే, బాంబే, తెలంగాణ, కర్ణాటక ఎక్కడెక్కడి నుండో వస్తున్నారు. నేను లిటరల్లీ షాక్ అయిపోయాను. డైలీ అన్నదానం అవుతుందంటేనే అర్థం చేసుకోవాలి. డైలీ టిఫిన్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు వాళ్ళే. టిఫిన్స్, అన్నదానం ఇవన్నీ ప్రొవైడ్ చేస్తున్నారంటే ఇంతమంది వస్తున్నారా జనాలు అని అనుకునేదాన్ని. బట్ చాలామంది వస్తున్నారండి. సో ఈ temple అయితే నాకు చాలా బాగా నచ్చింది. మేము ఇప్పుడు బోట్స్ దగ్గరికే వెళ్తున్నాము. సో ఇక ముందు ముందు వీడియోస్లలో నేను బోట్స్ అంటే temple అయితే మొత్తం అయితే చూపిస్తాను. Stay tune and hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel. Don't forget to press the bell icon for more updates. Thank you. Bye bye. చూసారా ఇక్కడ బోట్స్ అన్నీ ఎలా ఉన్నాయో? సో ఇప్పుడు మేము బోట్స్ దగ్గరికే వెళ్తున్నాం. బాయ్ అండి. ముందు వ్లాగ్స్లో చూసేయండి.